అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల ఐక్యత కోసం, అలాగే ఎవరైతే ఢిల్లీలో చనిపోయిన రైతుకు సంఘీభావంగా రైతులపైన జరుగుతున్న దురహంకార ఈ నల్ల చట్టాలను వ్యతిరేకంగా మా యొక్క జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైన, కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షులైన వారి ఆధ్వర్యంలో వెంకటరామరెడ్డి, తుమ్మల వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో మొత్తం నలుమూల నుండి వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి ర్యాలీగా వారికి సంఘీభావంగా వెళ్తున్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వం రైతులను వారి యొక్క గొంతులను తొక్కడానికి నల్ల చట్టాలు తెచ్చిందో ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మా యొక్క రైతులంతా ఐక్యత వారికి ఈరోజు గన్ పార్క్ నుండి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు ర్యాలీగా సంఘీభావన తెలపడానికి వెళ్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క చట్టాలను తొందరలో వాళ్ళు రద్దు చేయకుంటే పెద్ద ఎత్తున వీటిపైన పోరాటంకి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడి హెచ్చరిస్తున్నాం, బీజేపీ ప్రభుత్వం మోడీ ఇప్పటికైనా తగ్గాలి. మీ యొక్క ఏదైతే దురహంకారమైన నువ్వు నల్ల చట్టాలు తెస్తున్నావో వాటిని తక్షణమే రద్దు చేయకుంటే ఇంకా పెద్ద ఎత్తున రైతులు ఏకమై మీ యొక్క ప్రభుత్వాన్ని కూలదోసడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతుల యొక్క పాపాన్ని, రైతు అంటే దేశానికి వెన్నెముక, వారి యొక్క పాపాన్ని కూడగట్టుకుంటున్నావు మోడీ, జాగ్రత్త, హెచ్చరిస్తున్నాం. ఇక్కడ నుండి మీరు తక్షణమే ఈ నల్ల చట్టాలను రద్దు చేయకుంటే మాత్రం ఇంకా పెద్ద ఎత్తున మా యొక్క రైతులు ముందుకు వెళ్తారు. రైతు రాజు అన్నారు, రైతును కాపాడుతామన్నారు. రైతుకు ప్రతిసారి ఏదో ఒక దొంగ హామీలు ఇచ్చుకుంటూ ఎలక్షన్లలో గెలిచే విధంగా ఎంతసేపు హిందుత్వవాదం, మతతత్వవాదంతో హిందువులను ముస్లింలను వేరు చేసి మళ్ళీ రామ మందిరాన్ని ముందు తెచ్చి మళ్ళీ రాజ్యాధికారానికి రావడానికి చూస్తున్నారు. ఖబర్దార్, ప్రజలంతా అమాయకులు కాదు. మీ యొక్క అన్ని ఆగడాలు చూస్తున్నారు. మీ ప్రభుత్వం చేస్తున్న, ఢిల్లీలో చేస్తున్న రైతులపైన ఆగడాలను పోలీసుల ద్వారా ఫైరింగ్ చేసి వారిని పొట్టన పెట్టుకున్నాం. తప్పనిసరిగా ఈ పాపం పోదు. మీ ప్రభుత్వ మీ పాలనను తప్పనిసరిగా ప్రజలు గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులందరూ ఐక్యమైనరు. ఎక్కడికైనా తగ్గండి, రైతులను ఆదుకోండి. జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఆ నినాదం అలాగే మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉన్నది, రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఎందుకంటే రైతు లేకుంటే మన మనుగడ లేకుండా పోతుంది. కాబట్టి మరొకసారి తక్షణమే నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ అందరూ తమ తమ జాగ్రత్తగా వెళ్ళాలని నేను కోరుతున్నాను.